జై భీమ్, జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి మాలసేన, వర్ధిల్లాలి మాలసేన, వర్ధిల్లాలి మాలసేన, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వాయిస్.
అందరికీ జై భీమ్. ఈరోజు మాలసేన కార్యకర్త నియామకంలో భాగంగా నా ఆప్తమిత్రుడు, నా బంధువు, మాలసేన సైనికుడు అయినటువంటి పల్లి విజయ్ గారు చాలా సేవా కార్యక్రమాలు చేసి ఈ జిల్లాలో తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకున్న వ్యక్తి పల్లి విజయ్ గారు. ఆయన రాజకీయ పార్టీలతోనే కాకుండా ఈరోజు మన కులానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తన ఇంత అనితరమైన బాధ్యత తీసుకున్నందుకు ఆయన మాలసేన సొసైటీ తరఫున ఆయనకి మా యొక్క జేబీములు తెలియజేసుకుంటున్నాం. ఆయన యొక్క పూర్తి సహకారాలు, సహాయాలు మొత్తం కూడా ఈ సొసైటీకి అందించి ఈ ఏదైతే మాలజాతి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో పడుతున్న బాధలపై తను అలుపెరగని పోరాటం చేస్తారని మేము నమ్ముతూ మాకు సహకరించిన పల్లి విజయ్ గారికి హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ మాలసేన మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, నా పేరు పల్లి విజయ్.
జై భీమ్.
నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన జాతి పట్ల నిబద్ధతతో ఉన్నందుకు మన వ్యవస్థాపక అధ్యక్షులు, మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు ఎరికిపాటి విజయ్ గారు నన్ను నమ్మి మాలసేన కుటుంబంలోకి నన్ను ఆహ్వానించి జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ విజయ్.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు మాలసేన రాష్ట్ర కార్యాలయంలో ఏలూరు జిల్లా కార్యదర్శిగా సీనియర్ దళిత నాయకుడు, ఆత్మ ఆత్మబంధువు, మాలల అభ్యున్నతి కోసం పోరాడినటువంటి వ్యక్తి గంటా పండు గారు ఈరోజు మాలసేన కుటుంబంలోకి రావడానికి మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు మాలసేన ఫ్యామిలీలో రావడమే కాదు, మాలసేన కోసం పనిచేయాలని చెప్పేసి ఈరోజు జిల్లా స్థాయిలో ఒక మంచి పదవి తీసుకుని ఈ సంస్థకి వన్నె తేవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఆయన చాలా ఉద్యమాల్లో పనిచేశాడు, చాలా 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 పనులు చేశాడు. ఆ విషయాల్లో కూడా అందరికీ తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తి ఈరోజు మాలసేనలోకి రావడం అనేది మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అలాగే గతంలో ఎలాగైతే ఉత్సాహంగా పనిచేసి జాతి కోసం, మరి తన గ్రామం కోసం చాలా వర్కులు చేశాడో, అలాగే ఎవరైతే ఆపదలో ఉన్న వ్యక్తుల కోసం తన ముందుండి తన పనులు కూడా మానుకుని పనిచేశాడు. ఈరోజు మాలసేన అభివృద్ధి కోసం కానీ మాలల యొక్క ఆత్మగౌరవం కోసం ఆయన నిరంతరం కృషి చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు మాలసేన కుటుంబంలోకి వచ్చినందుకు మాలసేన కుటుంబం తరఫున, మా అందరి తరఫున ఆయన హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటున్నాను.